Hi friends, welcome to my channel NITHYADHVI VLOGS. ఈరోజు మేము నెంబర్ గేమ్ అడిషన్స్
ఆడుతున్నాం.
ఒక డిఫరెంట్ గేమ్ పెడుతున్నాం.
డిఫరెంట్ గేమ్ పెడుతున్నాం.
అందరూ తెలిసిందే అనుకోండి, కాకపోతే కొంచెం ఫన్నీగా వీళ్ళ కోసం.
అందరు తెలిసే అనుకోండి, మీ అందరు ఫన్నీగా.
మీ అందరు ఫన్నీగా
సో వీడియోలోకి వెళ్ళిపోదాం.
చూపించేద్దామా?
Bye.
Bye.
This is a game. So ఇప్పుడు ఏం చేయాలంటే ఈ నెంబర్స్ని నేను ఏ నెంబర్లో చెప్తే ఆ నెంబర్లో మీరు జంప్ చేయాలన్నమాట. Okay, ready ready ready. First second అంటే నేను చెప్పినప్పుడే స్టార్ట్ అవ్వండి. ఇద్దరు same. Okay, ready, 1 2 3 3. Number 3. 1. Minnu miss. 1 point, 1 point అక్కకి. నెక్స్ట్ మళ్ళీ స్టార్ట్, మళ్ళీ స్టార్ట్. మిన్ను దా, నువ్వు ఇట్లా వేయొద్దు మిన్ను, ఫన్నీ ఫన్నీగా తీసుకోవాలి. సీరియస్గా తీసుకుంటారా చెప్పు. ఇప్పుడు అక్క మిస్ అయింది అనుకో, మళ్ళీ అక్క కూడా పాయింట్ మిస్ చేసింది అనుకో, అప్పుడు నీకేంటి, నువ్వే లాస్ అవుతావు. సో ఇప్పుడు అక్కకు ఒక పాయింట్ ఇద్దాం. ఓకే, ఇప్పటి నుంచి సీరియస్గా ఆడుకోవాలి. ఓకే, ఇప్పుడు నెంబర్ 2. Very good. 1. నువ్వులే పైకి లే. Just miss. Number 4. చెప్పగానే జంప్ చేయాలి. నెంబర్ 2. ఇప్పుడు మిన్నుకు ఒక పాయింట్ వచ్చింది. అక్క మిస్. ఎస్, 1 1 పాయింట్. మళ్ళీ start. Number 2, number 1, number 3, number 4, number 1, number 2, number 1.
Manu just miss. Number 3, 2, 1. <laughs> Out. మనుగాడు out.
2 points.
Yes, మిన్నుకి 2 points. నాకు నచ్చినట్టు చెప్తా నెంబర్స్.
కానీ కోసం చెల్ల దుంకుతలేదా? దొంగ దుంకుతున్నా. నాకు కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. నేను దుంకితే.
3, 2, 1. ఇద్దరు అవుట్, ఇద్దరు అవుట్, ఇద్దరు out. No points. 3, 2, 1, 4, 1. 1 out.
లేదు, మా చెల్లి ఉంది, నేను దుంకాలి.
Line cross అయినా.
3 points.
Yes, 3 points Minnu. Next. 1, 2, 3, 4, 1, 2, 3, 4. Out. అక్కడక్కడ లైన్ క్రాస్ చేసిన పోనీలా అనుకున్నా కానీ
నీకు ఒక పాయింట్ ఇంకా.
ఒక పాయింట్, ఒక point. 1, 2, 3, 4.
1, 2,
2 2 legs వేయాలమ్మా. జంప్ అంటే ఏంటి? జంప్ చేయాలి. 1. ఏమి నువ్వు ఆల్రెడీ 1లో నించున్నావు, బ్యాక్ వెళ్ళు. స్టార్టా? 1, 2, 3, 4, 2, 1. 1 out.
Mummy.
Okay okay okay, ఏం అవ్వలే, ఏం అవ్వలే, ఏం అవ్వలే, ఏం అవ్వలే, మంచిగా నించు.
4 points.
ఏం అవ్వలే. 3 పాయింట్స్ అయిపోలే.
4 points. నా 4 points.
3, 1.
నా 4 points.
ఏం అవ్వలే అంటే అవుట్ అవ్వలే.
4 points.
అరే అవుట్ అవ్వలేమా? 2, 1, 3, 3, 3, 3, 4 4 1 1 2 2 3 1 2 3. ఇద్దరు అవుట్.
జస్ట్
మరి అదే కదా గేమ్ అంటే.
నాకైతే దెబ్బ తాకింది.
<laughs>
నా కూడా ఊకే తొక్కుతుంది ఇదైతే. నా గోదాకే.
ఇంకొక 2 more chances. Okay, only 2. ఎవరు విన్ అయితే వాళ్ళు. Okay, start. 3 2 1 out. 2 points and 3 points. Okay, one more. నీకు 2 పాయింట్స్, నీకు 3 పాయింట్స్ కదా. ఓకే, మళ్ళీ స్టార్ట్.
ఇద్దరికి సమానం వస్తే
టై అయిపోతుంది, అప్పుడు ఇంకొకటి ఎక్స్ట్రా పెడదాం. ఫస్ట్ 1 2 3.
4.
సరే, మీకు ఇబ్బంది అవుతుంది కదా, ఒకరు దుంకినాక ఇంకొకరు దుంకండి, ఒక ఛాన్స్ ఇస్తున్నా అట్లా. ఇద్దరు ఒకటేసారి అయ్యేసరికి దెబ్బలు తాకుతున్నాయి కదా. అట్లా అనట్లే, ఒకటే నెంబర్లో ఉన్నారు కదా, ఇప్పుడు 3లో ఉన్నారుగా, 3లోనే ఉండండి. 1 2 కరెక్ట్. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, అప్పుడే దుంకింది కదా. 4. నువ్వు జరగాలి మిన్ను దుంకగానే,
అక్క అవుట్ అయింది.
ఏం కాలే. 3 1 2 1. సరే, అడుగులు వేయండి. జంప్ చేస్తే కాళ్ళు నొప్పులు వేస్తున్నాయి కదా, సో అడుగులు వేయండి. 2 3. మిన్ను అవుట్.
కాదు.
లైన్ దొక్కినావు.
ఇందాక అయిపోయింది మమ్మీ గేమ్ సీరియస్.
3 3 టై అయిపోయింది ఇద్దరికి.
సరే, ఇప్పుడు టై అయింది కాబట్టి వన్ మోర్ ఛాన్స్ అనమాట. ఓకే, లాస్ట్ ఛాన్స్. ఇదే ఫైనల్ గేమ్ అనమాట. ఇంకెవరు విన్ అయితే వాళ్ళే winners. Okay, ready? All the best ఇద్దరికి. Ready? 1 2 3 start. Start అన్న నేను అంతే. 1 2 3 4. అట్లా వేసా. Cheater. Point cancel. Point cancel. సరే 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 సరే. 3 1 2 1 2 1 2 2 1 3. ఒకటి మిస్ చేసిర్రు మీరు ఇందాక, కనిపెట్టిరా? నేను మీరు 4 పాయింట్స్ అన్న తర్వాత పాయింట్ క్యాన్సిల్ చేసిన కదా, మీరు స్టార్టింగ్ నుంచి ఆడాలి కదా, మళ్ళీ అదే కంటిన్యూ చేసి. Biscuit biscuit chocolate. So tie గేమే అనమాట ఇది. ఇది last and point, last time. Start. 1 2 start అన్నానా? కమ్. 2 3 ఫాస్ట్గా చెప్పేస్తుంది లాస్ట్ కాబట్టి. 1 2 4 2 out. అక్క అవుట్, అక్క అవుట్, అక్క out. Minnu is a winner. Congratulations Minnu.
Thank you.
ఏం కావాలి మీకు గిఫ్ట్? నెక్స్ట్ టైం చెప్తాం. నెక్స్ట్ వీడియోలో ఏం గిఫ్ట్ ఇస్తామో చూసేయండి. నువ్వు ఇంకో గేమ్లో గెలుద్దురు ఓకేనా? ఏదో ఒకప్పుడు పెట్టినప్పుడు. ఓకే బాయ్ ఏం చెప్పండి. ఓకే బాయ్ చెప్పేసేయండి. ఇంకా మీరు ఎలా ఎంజాయ్ చేశారు చూసి చెప్పేయండి, కామెంట్ చేయండి. అవి అలాగే చేస్తూ ఉంటుంది, ఎండ్ ఇచ్చేసేయండి, అయిపోద్ది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
వీళ్ళు ఎలా ఆడాగా ఎట్లా చేసింది చూడండి మా చిన్న పాప, rowdy fellow. Bye friends, comment చేయండి మర్చిపోకండి,
అండ్ లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
రెగ్యులర్గా వచ్చేస్తుంది మా సబ్స్క్రైబర్స్.